ఇప్పుడు పాటలు చూడండి. పౌలు గారు పాడినటువంటి పాటలు విన్నటువంటి మిగతా ఖైదీలు మారు మనసు పొంది క్రీస్తునందు ఆనందించడానికి మొదలెట్టారట. అదే మనం పాటలు పాడితే ఎవడైనా ఉద్యమం వచ్చిద్దా?
హల్లెలూయా.
రాదు. డీజేలు, లైటింగులు, పొగలు ఇవి తప్పితే ఒక నూతనమైన ఆత్మని సంపాదించే పాటలేమి రావడంలా. పౌలు గారు పాడుతున్న పాటకేమో మరికొన్ని నూతన ఆత్మలు రక్షించబడటానికి సిద్ధపడ్డాయి, రక్షించబడటానికి సిద్ధపడ్డాయి. కానీ ఇప్పుడు మనం పాడుతున్న పాటలు మాత్రం అలా లేవు. అయితే అలాంటి సాంగ్స్ పాడుతున్నారు. పాడుతూ ఖాళీగా ఉన్నాడంటే ఆరాధన, ఈ ఆరాధన అయిపోయింది, చక్కగా తినేసి పడుకుందాం అనుకున్నాడా?
అనుకోలే.
అనుకోలే. సంఘానికి పత్రికలు రాశాడు. ఎక్కడ రాశాడు?
జైల్లో.
జైల్లో రాశాడు. ఈ పత్రికల్లో ఈ పత్రికే ఫిలిప్పీ పత్రిక. ఏం పత్రిక?
ఫిలిప్పీ
ఏం పత్రిక అండి?
ఫిలిప్పీ
ఫిలిప్పీ పత్రిక. అందులో ఒక విచిత్రమైన పదం వాడుతున్నాడు మొదటి అధ్యాయంలో. ఏమని వాడుతున్నాడంటే 60లో, అంటే ఇది ఎన్నో సంవత్సరం? ఇది ఎన్నో సంవత్సరం?
2024, 4, 5 5.
2025. 2025. ఆయన రాసినటువంటి కాలం 60. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యింది? 2000 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు రాస్తున్నాడు. ఇదంతా క్రీస్తు శకం 60లో జరుగుతుంది. అప్పుడు పత్రికలు రాస్తున్నాడు. ఆ పత్రికల్లో ఒక పత్రికే ఫిలిప్పీ పత్రిక. ఆ పత్రికలో రాస్తున్నాడు పౌలు గారు మొదటి అధ్యాయం 30 వచనంలో, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడును. మీకు విచిత్రంగా అనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ క్రీస్తునందు విశ్వాసం ఉంచితే సరిపోదు, ఒకదానికి సిద్ధపడి ఉండాలట. దేనికి సిద్ధపడి ఉండాలట చెప్పండి? ఆయన పక్షమున శ్రమ అనుభవించడానికి. దేనికి?
శ్రమ అనుభవించటానికి.
ఆయన పక్షమున శ్రమ అనుభవించడానికి ప్రిపేర్ అయిపోవాలట. పౌలు అనే నన్ను సువార్త చెప్పున చెబుతున్నందుకు జైల్లో ఎందుకు పెట్టారంటే మీరు కారణాలు ఏమి ఎదక్కాకండి, కారణాలు ఏమి మీరు ఎదక్కాకండి. నేను రక్షణ పొందినప్పుడే నేను సిద్ధపడిపోయాను ఆయన పక్షమున నేను శ్రమ పడటానికి, మెంటల్గా సిద్ధపడ్డాను. మరలా ఒక సువార్థికుడుగా, ఒక విశ్వాసిగా మనం రక్షణ పొందిన వెంటనే దేవుడు మనకి ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? ఏంటి చెప్పండి? శ్రమలు.
ఏంటివి?
శ్రమలు.
శ్రమలు. ఈ చెబితే ఏ చర్చిలో చెప్పరండి ఇవన్నీ కూడా. ఎవరు చెప్పడానికి ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు చెప్పండి? ఇలాంటివన్నీ చెబుతూ కూర్చున్నారు అనుకోండి, ఎవరు రాడు,
రారు.
ఎవరు కూడా రారు. కానీ బైబిల్ అదే చెబుతుంది, బైబిల్ అదే చెబుతుంది. మనం రక్షింపబడిన తర్వాత దేవుడు మనకి సిద్ధం చేసే ఒక ఏరు, అంటే చెట్లకి వేర్లు ఉంటాయి కదా లోన, ఆ వేరు ఏంటిదంటే ఏం రెడీ చేస్తున్నాడంటే దేవుడు శ్రమలనే మార్గాన్ని మనకి సిద్ధం చేస్తున్నాడు. ఏం సిద్ధం చేస్తున్నాడు చెప్పండి?
శ్రమ.
ఇప్పుడు ప్రశ్న, ఈ శ్రమలనే మార్గాన్ని రెడీ చేస్తున్నాడా దేవుడు అంటే? అవును. ఏంటిది? అవును, సిద్ధం చేస్తున్నాడు. నీ బాస్కి నువ్వు నచ్చవు ఉద్యోగం చేస్తున్నప్పుడు, దేనికి చెప్పండి? ఎందుకంటే నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకున్నావు కాబట్టి. దేనికి? దేనికి చెప్పండి? ఎందుకు నచ్చవు నువ్వు? యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకు.
నమ్మకం.
చాలా ఒత్తిడి జరుగుద్ది ఆ సమయంలో, రాపిడి జరుగుద్ది. నీ బాసు నిన్ను ఇబ్బంది పెడతా ఉంటాడు. అప్పుడు నీకు అనిపిస్తుంది, దేవా నేను ఇంత భక్తిగా ఉన్నాయే ఏంటి ప్రభువా నా ఆఫీసులో అంటే జరుగుద్ది, నిన్ను అందుకే నేను తీసుకున్నాను. నీ ఫ్యామిలీ, నీ కుటుంబం నీ మీద ఏమవుద్ది చెప్పండి? తిరగబడిపోద్ది.
తిరగబడి.
ఎందుకు తిరగబడిపోద్ది? దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు కాబట్టి. నీ సొంత సభ్యులే నీకు వెన్నుపోటు పడటానికి రెడీ అయిపోతారు. నీ కుటుంబకులే నీకు విరుద్ధంగా నిలబడతారు. నీ స్నేహితులే నీ గూర్చి ఇతరులకి చెడ్డగా మాట్లాడటానికి సిద్ధపడిపోతారు. నీ కుమారులే, నీ కుమార్తెలే నీకు విరుద్ధం అయిపోతారు. నువ్వు ఇలాంటివన్నీ కూడా వస్తాయని నువ్వు సిద్ధపడి ఉండాలి. నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావు నీ పిల్లల కోసం, నా పిల్లలు ఎలా ఉండాలి, అలా ఉండాలి, అలా అయిపోవాలి, పెద్ద అయిన తర్వాత మంచి ఉద్యోగం సంపాదించాలి, నన్ను బాగా చూసుకోవాలి అని అనుకుంటావే. కానీ విచిత్రం ఏంటో చెప్పనా, నీ పిల్లలే నీకు పెద్ద బంధకంలా తయారవుతారు. ఏంటి ప్రభు అంటే సిద్ధపడు, సిద్ధపడు, సిద్ధపడు అంటాడు. ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు ఉద్యోగస్తులకి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉన్నాయి, బాసు వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, స్నేహం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, కుటుంబం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎన్నో శ్రమలు కలుగుతున్నాయి. ఈ శ్రమలన్నిటి వెనకాల ఇప్పుడు ప్రశ్న, అసలు శ్రమలు ఎలా వస్తాయి చెప్పండి? శ్రమలు ఎలా వస్తాయి? నాకు రెండు మూడు కారణాలు చెప్పండి, ఎలా వస్తాయి చెప్పండి. అలా అలా ఈదుల నుంచి ఇలా వస్తాయని కాకుండా ఎలా వస్తాయి చెప్పండి? శ్రమలు ఎలా వస్తాయి? ఎలా వస్తాయి అంటే మన స్వయంకృత అపరాధం వల్ల వస్తాయి అంటాం మనం. అంటే మనం చేసేటువంటి పాపాలు తప్పులు ఏమైతే ఉన్నాయో వాటి వల్ల శ్రమలు వస్తాయి అంటాం మనం. మిమ్మల్ని అడుగుతున్నాను నేను, శ్రమలు అనేవి ఎలా వస్తాయంటే, కరోనా వచ్చింది కదా ఆ సమయంలో, ఆ కరోనా టైంలో అరే కరోనా ఎలా వచ్చిందిరా అంటే ఆ సందులో నుంచి ఈ సందులోకి వెళ్ళి, ఆ సందులో నుంచి ఈదిలోకి వచ్చి, ఈ సందులో నుంచి ఈదిలో నుంచి అలా వెళ్ళింది అన్నాడట ఒకడు.
వచ్చింది.
అలా చెప్పకండి, శ్రమలు ఎలా వస్తాయంటే అలా వస్తాయి అనకాకండి. శ్రమలు ఎలా వస్తాయి చెప్పండి? శ్రమలు అనేవి ఎలా వస్తాయి డైరెక్ట్గా చెప్పండి మీరు, ఎలా వస్తాయి? శ్రమల గురించి మనకి తెలియాలి ఖచ్చితంగా.
దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఒక విగ్రహాన్ని దగ్గరికి పోయినప్పుడు వాళ్ళతో పాటు దండం పెట్టకపోయినా కానీ వాళ్ళు ఒప్పుకోరు.
శ్రమల గురించి మనకు తెలియకపోతే మనకి కాపురాలు చేయటం రాదు. ఎందుకంటే కాపురాల్లో చాలా శ్రమలు వస్తూ ఉంటాయి కదా. మనకు తెలియకపోతే మనకి సువార్త చేయడం రాదు. ఎందుకంటే సువార్త చేసేటప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు.
తెలీదు.
మనకి శ్రమల గురించి తెలియాలి. మనకి శ్రమల గురించి మనకు తెలియకపోతే ఆ శ్రమలలో ఎలా ఆనందించాలో మనకి తెలియదు. ఎందుకంటే ఏ సమయంలో ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎందుకు వస్తుందో, ఏ దరి నుంచి వస్తుందో మనకి తెలియదు. కాబట్టి మనకి శ్రమలంటే ఏంటో తెలియాలి. ఎక్కడో మీరు గమనించండి, మన ప్రియులు మన దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు చనిపోయినప్పుడు ఆ శవం ముందు కూర్చున్నప్పుడు బయటికి బాధపడతాం, కానీ లోపల ఎక్కడో ధైర్యం ఉంటుందండి. అది ఎప్పుడు వస్తుంది ఆ ధైర్యం, ఆ నిండుదనం ఎప్పుడు వస్తుంది అంటే బైబిలు ఆ విధానం నీకు తెలియాలి. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, శ్రమలు ఎలా వస్తాయంటే సాతాను గొడవలు వస్తాయి అంటారు చాలా మంది. నేను అడుగుతున్నాను మిమ్మల్ని, సాతాను గొడవలు వస్తాయా దేవుని వల్ల వస్తాయా చెప్పండి? శ్రమలు ఎవరి వల్ల వస్తాయి? రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి. సాతాను గొడవలు వస్తాయా శ్రమలు, దేవుని వల్ల వస్తాయా?
సాతాను గడు వల్లే వస్తాయి.
ఇదే చాలా మందిలో ఉంది. అయితే సాతాను ఇదే మన సమాధానం. అయితే మనకి మన బుర్ర పాడైపోయే సమాధానం, మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు ఉన్నాయి. వీటి వివరణ మనకు తెలియక దేవుడి కోసం ఇలా చెబితే సొసైటీ ఏమనుకుంటుందో అని కొంతమంది కొన్ని వచనాలని చెప్పరు, కొన్ని వచనాలని చెప్పరు. దాని జోలికి పోవడం మానేశారు, ఎప్పుడో మానేశారు. కానీ మనం ఖచ్చితంగా చూద్దాం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39, 40 చూస్తే, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
లేడు,
మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడనూ లేడు. నేను తలతలలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయము పట్టుకున్న ఎడల నా శత్రువులకు ప్రతీకారము కలుగజేసుదును.
లేడు.
అక్కడ ఒక మాట మీరు బాగా గమనించండి. మృతి నొందించేవాడను అంటే ఏంటిది?
నేను
చంపేవాడిని నేనే, బ్రతికించేవాడిని కూడా నేనే, గాయపరిచేవాడిని నేనే, స్వస్థపరిచేవాడిని కూడా నేనే.
నేనే నేనే.
ఇప్పుడు చెప్పండి, ఈ రిఫరెన్స్ ద్వారా సాతాను గాడు వల్ల వస్తాయి శ్రమలు, దేవుని వల్ల వస్తాయి శ్రమలు, ఎవరి వల్ల వస్తాయి?
దేవుని వల్లే వస్తాయి.
అంటే
ఆయన మాట వినకపోతే
చచ్చిపోయేవారంతా ఎవరి వల్ల చచ్చిపోతున్నారు చెప్పండి? కాసు ఏదైనా కానీ అది యాక్సిడెంట్ అంటారు, రోగం అంటారు, ప్రమాదాలు అంటారు, ఎన్నైతే చెబుతారో కారణాలు చెప్పండి. కానీ బైబిల్ చెప్పింది చనిపోయే వాళ్ళు ఎవరి వలన చనిపోతారు? ధైర్యంగా చెప్పండి, ఎవరి వల్ల చనిపోతారు?
దేవుని వల్లే.
మృతి నొందించేవాడను నేనే, బ్రతికించేవాడను కూడా నేనే.
నేనే.
అంటే ఎవరి వల్ల చనిపోతున్నారు?
దేవుని వల్లే.
చంపేవాడు ఎవరు?
దేవుడే.
దేవుడే. బ్రతికించేది కూడా ఆయనే, ఆయనే.
దేవుడే.
గాయపడ్డామంటే ఎవరి వలన గాయపడతాం?
దేవుని వల్లే.
శ్రమ పడ్డామంటే ఎవరి వలన శ్రమ పడుతున్నాం?
దేవుడి వల్లే.
ఇప్పుడు ఒప్పుకున్నా మనం ఒప్పుకోకపోయినా, మనకు నచ్చినా నచ్చకపోయినా, ఇవన్నీ మనకి ఏ ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మనం ఒప్పుకోవాలి. శ్రమలు ఎవరి వల్ల వస్తాయంటే దేవుని వలన వస్తాయి.
వస్తాయి.
మరి సాతాను గాడు అంటారు కదండి చాలా మంది సేవకులు, దైవజనులు అంటే. ఈ రెఫరెన్స్లు చూస్తే మనకేమర్థమైంది చెప్పండి? ఏమన్నాడు? ఏం పలికాడు దేవుడు? నేనే దేవుణ్ణి, మీకు నేను తప్ప వేరొక దేవుడు లేడు.
లేడు.
మృతి నిందించేవాడును నేనే, బ్రతికించేవాడును నేనే, గాయపరచువాడును నేనే, స్వస్థపరచువాడును నేనే అన్న వచనం బట్టి సాతానుగాడు అంటారా, దేవుడే అంటారా?
దేవుడే.
దేవుడే. మరి సాతానుగాడు అంటే వాడు జస్ట్ మీడియేటింగ్ చేస్తాడంటే, అంటే మీకు క్లుప్తంగా జస్ట్ ఒక రెండు మాటల్లో, ఒక పొలం కొంటున్నాం మనం, ఆ పొలం యొక్క యజమాని మనకు తెలియదు, మనకి డబ్బులనే పొలం కొనాలి అంటే మనల్ని ఎవరిని సంప్రదిస్తాం చెప్పండి?
తెలియదు. మధ్యవర్తిని.
మధ్యవర్తి అంటే మీడియేటింగ్, బ్రోకర్ అని చాలా చాలా పేర్లు వాటికి ఉన్నాయి.
అంతే. ఉన్నాయి.
అంటే శ్రమలు ఎదురింటి వాళ్ళ వల్ల, పక్కింటి వాళ్ళ, మన ఇంట్లో వాళ్ళ వల్ల, లేకపోతే మన ఇంటి వెనకాల వాళ్ళు, పక్కింటి వాళ్ళు, సాతాను గడి వాళ్ళు ఏమీ కాదు. వీళ్ళు ఎవరైనా వీళ్ళ నుంచి ఎన్ని వచ్చినా వీళ్ళు జస్ట్ ఎవరు చెప్పండి? మీడియేటర్స్. ఏంటిది ఇప్పుడు మీరే చెప్పారు, పొలం కొనడానికి ఎవరిని సంప్రదిస్తాం?
మధ్యవర్తిని.
మధ్యవర్తులు మాత్రమే. అసలు ఆయన ఒకడున్నాడు, ఎవరైనా?
వేరేగా ఉన్నాడు. దేవుడు.
దేవుడు. అంటే చాలా మంది ఏమంటా ఉంటారంటే, ఆటో నేను ప్రార్థనకి వెళ్ళాలంటే ఆటో వాడు ఒక్కడు రాట్లా, సాతాను గాడిదే ఇది, ఈ పని, ఈ పన్నాగం. నేను రెడీ అవుతున్నానంటే ఏదో ఒకటి జరుగుతుంది సాతానుగాడు వల్లే అనగానే సాతానుగాడు అంటాడు, ప్రభువా ఇల్లు ప్రతిదానికి నన్ను అడ్డేడుతున్నారు, నాకు అంత సీన్ ఉందంటారా? ప్రతిదానికి ఆటో రాకపోయినా నన్నే అంటున్నారు, నల్లపిల్లి ఎదురొచ్చినా నన్నే అంటున్నారు, ఎదురింటి ఏదన్నా అన్నా కానీ నన్నే అంటున్నారు, పక్కింటి వాళ్ళు వాళ్ళకి ఏదన్నా చేసినా ఈ సాతానుగాడే అంటున్నారు. ఇదేంటి ప్రభు నాకు అంత సీన్ ఉందంటారా? నన్ను ఎక్కడో యోబు దగ్గరకు పంపించావు, యోబు దగ్గరికి నన్ను మళ్ళీ చాలా కాలానికి ఎక్కడో పౌలు గారి దగ్గరకు పంపించావు. అదేంటి ప్రభు వీళ్ళకి అంత సీన్ లేదు విశ్వాసంలో, ప్రతిదానికి నన్ను అడ్డేడుతున్నారు అంటాడు సాతానుగాడు. వీటన్నిటికీ కారణాలు సాతానుగాడు ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, నల్ల పిల్ల నల్ల కుక్కో కాదు, మరెవరు?
దేవుడే.
దేవుడు. అంటే సాతానుగాడు అని చాలా మంది అంటే యోబు గారు ఒక ధీటైన సమాధానం చెప్పాడు. విందామా? యోబు గారు పలికినటువంటి మాటల్లో విన్నాం మనం. ఆయనకు తెలుసు బాగా శ్రమల్లో ఆయనకు మించినటువంటి వాడు లేడు.
శ్రమ.
శ్రమల్లో అనుభవించినటువంటి ఆయన భూమి మీద యేసుక్రీస్తు వారు ఉన్నారు కదండి అని అనగాకండి, ఆయన దేవుడు. మనుషుల్లో నేను చెబుతుంది, యోబు పడినటువంటి శ్రమలు, పౌలు గారు పడినటువంటి శ్రమలు, ఆ శిష్యులు పడినటువంటి శ్రమల్లో మనకు దేనికి కూడా అట్లా అంత స్థాయికి మనం ఇంకా వెళ్ళాం. యోబు గారు పలుకుతున్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 20-22లో, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లా నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవానే తీసుకును.
తీసుకున్నాను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. శ్రమల్లో ఆయన ఏమన్నాడు? ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు. గొర్రెల కాపరి వచ్చాడు. అయ్యా యోబు గారు, యోబు గారు, నీ గొర్రెలన్నీ చచ్చిపోయాయి, నేను ఒక్కనే మిగిలాను, ఆ విషయం నేను చెప్పడానికి వచ్చాను అనే లోపు ఇంకొకడు వచ్చాడు. మీ ఒంట్లన్నీ మిగతా దేశం రాజులు వచ్చి తీసుకుపోయారండి అనగానే ఇంకొకడు వచ్చాడు. ఈ సంగతి చెప్పేది ఈ సమయంలో ఇంకొకడు వచ్చి, అయ్యా నీ కుమారుడు, పెద్ద కుమారుడు ఎవరైతే ఉన్నాడో ఆ ఇంట్లో నీ కుమార్తెలు నీ కుమారులు అన్నం తినడానికి పానీయం తాగడానికి కూర్చున్నారు. కూర్చోగానే ఆ ఇల్లు కూలి వాళ్ళు చచ్చిపోయారు అని శ్రమ వెంబడి శ్రమ, చెడు వార్త వెంబడి చెడు వార్త చెవుల్లో గంగురమనేలా ఆయనకి వినపడ్డాయి.
చచ్చిపోయి
ఆ సమయంలో కూడా యోబు గారు ఏమంటున్నాడు చెప్పండి? ఏమంటున్నాడు? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకుపోయాడు. నేను భూమి మీదకి నా తల్లి ద్వారా వచ్చినప్పుడు, నా తల్లి గర్భం ద్వారా వచ్చినప్పుడు నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే నేను వెళతాను. వచ్చేటప్పుడు మనం ఏమి తీసుకురాము, పోయేటప్పుడు కూడా ఏమి తీసుకుపోము. కాబట్టి యెహోవానే ఇచ్చెను, యెహోవానే తీసుకునను, దేవునికే స్తుతి కలుగును గాక అంటున్నాడు. అదే మనకి శ్రమలు వస్తే ఏమంటాం చెప్పండి? ఏం దేవుళ్ళు అండి, ఏం దేవుళ్ళు అండి, మీ మందిరానికి పోతున్నాం, నాకేమి ఏం రావట్లే, ఏం పని రావట్లే, ఏం లాభం లేదు, అప్పులన్నీ అప్పులు తీర్చు ప్రభు అని 7 వారాలు వెళ్ళాం. అదిగా ఎవరో చెప్పింది, మా మందిరానికి రండి 7 వారాలు మీ కష్టాలు నష్టాలన్నీ పోతాయి అంది. నేను 7 వారాలు వెళ్ళాను, ఏమీ లాభం లేదు. ఏం దేవుళ్ళు, ఏం వెళ్తాం మందిరానికి, ఎందుకు వెళ్తాం? ఏం దొరకపోతే ఏం వెళ్తాం? ఆ దేవుడు ఏం చెప్తున్నాడు? అన్ని కష్టాలు ఏదో మాకు వస్తున్నాయి, అన్ని శ్రమలేగా మాకు వస్తున్నాయి, ఏమన్నా ఉందా? అన్ని రోగాలు, అన్ని నష్టాలు, అన్ని అప్పులు. ఇలాంటి సమయంలో నేను దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఏం చేశాడు అని మన మాటలుగా ఉంటాయి. కానీ యోబు గారు ఏం జరుగుతుంది చెప్పండి? ఏమంటున్నాడు? శ్రమలో కూడా దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుని నామానికి స్తుతి కలుగును గాక అంటున్నాడు.
దేవుడే తీసుకు స్థుతి
అంటే అలాంటి స్థితిలో మనం ఇంకా రాలా వచ్చామా?
రాల.
మన కుమారుడు చచ్చిపోయారా, కుమార్తెలు చచ్చిపోయారా, మన గొర్రెలు పోయినాయా, ఒంట్లు పోయినాయా, మన ఆస్తులు పోయినాయా, మన ఇల్లు కట్టుకున్న ఇల్లు హఠాత్తుగా కూలిపోయిందా, ఆ కూలిపోయి మనం చచ్చిపోయామా, అలాంటి శ్రమ వచ్చినాయి మనకి?
లేదు.
వచ్చాయా చెప్పండి? ఇంకా రాలా, ఆ స్థితిలో రాలా. అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుని నామానికి స్థుతి కలుగును గాక అంటామో లేదో తెలియదు, కానీ దేవుణ్ణి అయితే దూషించడానికి ముందుగానే ఉంటాం కదా.
ఉంటా.
దేవుణ్ణి దూషించడానికి మనకి ఉట్టిగానే వస్తాయి మాటలు. అదే దేవుని నామానికి స్థుతి కలుగును గాక అంటే నోరు మనకి పెకలించదు, నోరు రాదు, మనం తెరవము అంతే. ఎందుకంటే మనకు వచ్చినటువంటి కష్టాలు ఏయో పెద్ద బండరాల్లో కొండలు మన మీద పడ్డాయి అనుకుంటాం, కానీ అంత శ్రమ నువ్వు ఇంకా అంత స్థాయికి నువ్వు ఇంకా రాలా. కాబట్టి ఇక్కడ యోబు గారు అంత స్థితిలో కూడా ఏమంటున్నాడంటే, దేవుని వలన మేలేనా మనం అనుభవించేది, కీడు అనుభవింపదగదా అని భార్యతో అంటున్నాడు. భార్య ఏమంటుంది అంటే, ఏం చేశాడయ్యా నీకు దేవుడు, ఏం చేశాడు చెప్పు? ఒంట్లు పోయాయి, గొర్రెలు పోయాయి, మన కుమార్తెలు కుమారులు చనిపోయారు, ఏం చేశాడు దేవుడు? దేవుణ్ణి దూషించి నువ్వు చచ్చిపో అంటున్నప్పుడు తన యొక్క యోబు గారి యొక్క భార్య ఆ మాటలు పలుకుతున్నప్పుడు యోబు గారు ఒకటే అన్నాడు. ఏమన్నాడు? మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడొద్దు. దేవుని వల్ల మనం మేలు అనుభవిస్తాము, దేవుడు కీడు అనుగ్రహిస్తే మనం కీడుని అనుభవింప తగదా అంటే ఆయనకి ఏమొచ్చింది? క్లారిటీ వచ్చింది. ఏం క్లారిటీ? సాతాను గాడో ఎదురింటోడో స్నేహితులో కాదండి నాకు శ్రమలకు కారణం, నా శ్రమలకు అన్నిటికీ కారణం దేవుడే అని ఆయనకి అర్థమైంది. ఆ క్లారిటీ ఆయనకి వచ్చింది.
వచ్చేసింది.
మనకి మరి మనకు వచ్చిన క్లారిటీ మనం ఏమనుకుంటున్నాం? ఇప్పుడు వాళ్ళ శ్రమలు ఎవరి వల్ల వచ్చింది అనుకుంటున్నాం మనం చెప్పండి?
సాతాను వచ్చినాయి.
మరి మనకున్న క్లారిటీ
లేదు.
చెప్పండి, ఉందా క్లారిటీ? రాలా. అంటే మనకి చెప్పేవాళ్ళు మనకి లేరు, సేవకులు ఇలాంటి మాటలన్నీ చెప్పరు. అన్ని ఆశీర్వాదాలు, అన్ని దేవుళ్ళు. నీ అప్పులు పోతే నీ రోగాలు పోతాయి. నా మందిరానికి రా, నువ్వు మంచి ఇల్లు బంగ్లా కట్టుకుంటావు. నా మందిరానికి రా, నువ్వు ఇప్పుడు దాకా వడ్డీ కట్టుకుంటూ వచ్చావు, ఇప్పుడు నువ్వే ఒకటి వడ్డీ ఇచ్చే స్థితిలోకి వెళ్తావు అని ఇలాంటి ప్రాస్పరిటీ గాస్పెల్స్ తయారైన మందిరంలో. అంటే ఇప్పుడు మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలి, శ్రమలు దేవుని వలన వస్తాయి అనేది బాగానే ఉంది. మనం ఇప్పుడు దాకా యోబు గారి వల్ల, మనం ఆయన చెప్పినటువంటి మాటల వల్ల మనకు అర్థమైంది. పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలు మనకి అర్థమైన దేవుని వలన శ్రమలు.